ఈరోజు మైత్రి యాదవ్ తెలంగాణ ఉద్యమకారుడుగా, ఒక బీసీ నాయకుడిగా మంచి పేరు సంపాదించారు మార్కెట్లో. ఏ సమస్య ఉన్నా, ఎలాంటి ఆయన దృష్టికి వచ్చిందంటే వాళ్ళకి సాయం చేసి ముందుకున్న వ్యక్తి. ఏ పార్టీ కూడా కొమ్ము కాయలేదు ఈ రోజు వరకు కూడా. గత తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఈ రోజు వరకు ఏ పార్టీకి కొమ్ము కాయలేదు. ఈరోజు సడన్గా ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఆయన ఆసక్తి చూపుతున్నారు. నిజానికి గతంలో మాజీ మంత్రి, బీసీ నాయకుడు అయినా కూడా అక్రమ కేసులు పెట్టించి జైల్లో పెట్టించినప్పుడు కూడా ఎదుర్కొని పోరాడి తలొగ్గి నిలబడి పోరాడిన యోధుడు ఆయన. ఈరోజు మళ్ళా అవన్నీ ఇడిచిపెట్టి పార్టీలకు అతీతంగా జనతా గ్యారేజ్గా ఒక పాలమూరులో ఒక పేరు తెచ్చుకున్నాడు. ఆ జనతా గ్యారేజ్ను ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కలుపుతున్నారు అని ఒక సంకేతాలు వస్తున్నాయి. దాని మీద ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. బీసీ రిజర్వేషన్లు అమలు అవుతాయని ఆయన కట్టుదిట్టంగా, ఖచ్చితంగా నమ్ముతున్నారా? ఈ కాంగ్రెస్ పాలనలో అది సాధ్యమవుతుందా? ఈ రెడ్డిల పాలనలో మళ్ళీ రెడ్డిలకే ఒత్తాసు పలకనీకే మళ్ళీ 2 రోజులు పోయి పార్టీల మళ్ళీ రిజర్వేషన్ల అంశము కోర్టు నుంచి కానీ ఆ నుంచి కానీ వ్యతిరేకత వచ్చినప్పుడు మళ్ళీ బయటకు వచ్చే పరిస్థితులు ఉంటాయా అనే సందర్భం ఉండొచ్చు. అందుకోసం బీసీ నాయకుడిగా మైత్రి యాదయ్యను కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నాడు. ఆయన వివరాలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
ఏమన్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు వరకు కూడా మీరు ఏ పార్టీకి కొమ్ము కాయలే. తెలంగాణ ఉద్యమం నుంచి కూడా మీరు ఇండివిజువల్గానే పోరాటం చేసిండ్రు, రెడ్డిలపై పోరాటం చేసిండ్రు, బీసీల కొరకు చాలా పోరాటం చేసిండ్రు. ఎంత దూరము తెలంగాణ రాష్ట్ర నడిబొడ్డు వరకు కూడా, ఢిల్లీలో వరకు కూడా పోరాటం చేసిండ్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మీ ఉద్దేశం?
కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము ఎవరు ఎంత ఉంటే అంత విద్య, వైద్య, రాజకీయంగా రిజర్వేషన్లు కలవాలని చెప్పి, కల్పించాలని చెప్పి ఆయన ఏదైతే ఆశయం ఉందో అది బాగా మాకు నచ్చింది. కానీ అది అమలు చేస్తారో చేయలేదని డౌట్ మాకు కొంతవరకు ఉండిండే ఎలక్షన్ తర్వాత కూడా. కాబట్టి ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు ఆ ఆశయాన్ని నెరవేరుస్తున్నాడు కాబట్టి రిజర్వేషన్ కొరకు అసెంబ్లీలో చట్టం చేసి దాన్ని పార్లమెంట్కి పంపిండు. అలాగే జంతర్ మంతర్ రెండుసార్లు నిరాదరణ చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు కూడా ఒక జీవో తెచ్చి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చి బీసీలకు న్యాయం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేమంతా కాంగ్రెస్ పార్టీలో చేయాలని నిశ్చయించుకున్నామండి.
కాంగ్రెస్ అంటేనే రెడ్డిల పార్టీ అని ఒక పేరు ఉంది. రాహుల్ గాంధీ ఒక డిక్లరేషన్ చేసి ఉండొచ్చు, కానీ స్థానికంగా వచ్చేసరికి, తెలంగాణ వచ్చేసరికి ఆ విధి విధానాలు మారిపోతాయి. కేంద్ర నాయకత్వాన్ని, జాతీయ నాయకత్వాన్ని తూచా తప్పకుండా పాటించాలనేది ఏముండదు. కానీ ఇక్కడ రాజకీయాలు వేరే ఉన్నాయి. కోర్టులో కూడా వాళ్ళే కేసులు వేయించారు అనేది ఒక కోణం నడుస్తుంది. దీని మీద మీ వివరణ.
లేదండి, కోర్టులో కేసులు వేయించేంత పని రేవంత్ రెడ్డి గారు చేయలేదని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కోర్టులో కేసు వేయించేటప్పుడు పబ్లిక్లో బ్లేమ్ చేసే అవసరం వాళ్ళకి లేదు కదా. వాళ్ళు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు చేస్తున్నారు. రెడ్డి జాగృతి వాళ్ళు రెడ్డి అంటే కాంగ్రెస్లో రెడ్డి లేరు కదా, టీఆర్ఎస్లో రెడ్లు ఉన్నారు, బీజేపీలో రెడ్లు ఉండరు, టీడీపీలో రెడ్లు ఉండరు. వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి బీసీ యొక్క వాదం కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరుతుందని చెప్పేసి దీన్ని అణగదొక్కాలని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని బ్లేమ్ చేయాలని చెప్పేసి వాళ్ళు దీన్ని తొక్కడానికి ప్రయత్నం చేసి వాళ్ళు కేసులు వేపించి చాలా ప్రాబ్లం చేశారండి. అయినా కూడా నిక్కర్చిగా పోరాటం చేస్తూ ఇప్పుడు కూడా నిన్న హైకోర్టులో స్టే ఇచ్చినందుకు కూడా దానిపైన కూడా సుప్రీంకోర్టుకు ఒక మన మంత్రులని పొన్నం ప్రభాకర్ గారిని, మా వాకిటి శ్రీహరి గారిని, తర్వాత కొండా సురేఖ గారిని, మన బీసీ మంత్రులందరినీ కూడా ఢిల్లీకి పంపిస్తున్నామండి. దీనికి చిత్తశుద్ధితో ఉండాలని మేము అనుకుంటున్నామండి.
కోర్టులో తీర్పు సుప్రీంకోర్టు అన్నప్పుడే దేశం మొత్తం చూస్తుంది. 50% రిజర్వేషన్లు ఉండరాదు అనేది ఒక నినాదం ఉంది. 50% మొత్తంగా 50% రిజర్వేషన్లు దాటకూడదని అది సుప్రీంకోర్టులో చర్చ జరుగుతుంది. సుప్రీంకోర్టులో ఎలా గెలుస్తామని అనుకుంటున్నారు. ఈ రాష్ట్రం వరకు వచ్చినప్పుడు ఒక విధి విధానాలు ఉంటాయి. కేంద్రంకి వచ్చినప్పుడు 50% రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి కొట్టేసే పరిస్థితులు కూడా ఉన్నాయి. దీని మీద
అసలు దీంట్లో చాలామంది నేను ఇంతకుముందు నిన్న కూడా మనం చూస్తున్నాం కదా డిబేట్లల్లో దాంట్లో చూస్తున్నాం కదా మీడియాలో, అసలు పాయింటే మర్చిపోతున్నారు. అసలు 50% మించి ఉండొద్దు అని చెప్పేసి మన రాజ్యాంగంలో లేదు. రాజ్యాంగం లేని పదాన్ని అనుకూలంగా దాన్ని చొప్పిస్తున్నారు, తప్పు అది. రాజ్యాంగంలో ఉంటే మరి మోడీ ఈడబ్ల్యూ రిజర్వేషన్ 10% ఎక్స్ట్రానే కదా, అది ఎందుకు చేసిండు మరి? అప్పుడు రాజ్యాంగం గుర్తు రాలేదా? ఇవన్నీ దొంగ మాటలు, లుచ్చ మాటలు అంటారు దీంట్లోని. కానీ ఆ రాజ్యాంగంలో లేదు కాబట్టి రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు రిజర్వేషన్ 40% రిజర్వేషన్ అని చెప్పి దాన్ని పోతున్నారు. రాజ్యాంగంలో ఉందని చెప్పి పబ్లిక్లో చెప్పి దాన్ని మిస్గైడ్ చేస్తున్నారు. రాజ్యాంగంలో ఎక్కడ లేదు 50% రిజర్వేషన్ మించి ఉండొద్దు అంటే అనేది సామాజిక ఆర్థిక రంగాల్లో దాని కొరకు అని చెప్పి ఆ రాజ్యాంగం లేని దాన్ని 50 మించొద్దు, మించొద్దు, 50 70% మించొచ్చు. నువ్వు ఉన్నది 5% లేరు మీరు, కానీ 10% 20 ఎందుకు ఇచ్చిండ్రు అప్పుడు? మరి దానికి ఇది వర్తించదా? కానీ ఇవన్నీ ఉట్టి మాటలు. బీజేపీ వాళ్ళు అంటున్నారు ఈడబ్ల్యూఎస్ ముస్లింలకు సంగతి. మళ్ళీ మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ముస్లింలు లేరా? తర్వాత గుజరాత్లో నువ్వు చేసుకోలేవా? యూపీలో చేసుకోలేవా? ఈ దమ్ముంటే నువ్వు చెప్పు, నువ్వు రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్లో ఎవరు ఉంటారండి? ఒక వీళ్ళ పోతే దూదేకుల వాళ్ళు, చిన్న చిన్న వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఏ ఊళ్ళో ఎంతమంది ఉంటారు? వీళ్ళకే న్యాయం జరుగుతుంది. వీళ్ళు కావాలి మతపరంగా దాన్ని తీసుకొచ్చి రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూరొద్దు అని చెప్పి బీజేపీ వాళ్ళు కావాలని చెప్పి దీన్ని ఒక వాళ్ళ పార్టీ సిద్ధాంతంగా వాళ్ళు కావాలని చెప్పేసి ఒక రాజకీయంగానే దాన్ని ఆపుతుంటారు. కానీ ధైర్యం ఉంటే అటువంటి వాళ్లకు బీసీలు చైతన్యమైనరు. రేపు రాబోయే ఎన్నికల్లో ఈ ఎవరైతే బీసీలకు రిజర్వేషన్లు వ్యతిరేకించే పార్టీలకు కర్రు కాల్చి పాత పెడతారు, బొంద పెట్టడానికి సిద్ధంగా ఉంటారని చెప్తాను.
హైకోర్టు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా రిజర్వేషన్ల పైన నిర్ణయం చేయాలని ఒక డిమాండ్ పెట్టింది. అంటే దీంట్లో రెండు పార్టీల నిర్ణయాలు కూడా బహిర్గతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఏ సైడ్ ఉన్నారు, రిజర్వేషన్లకు ఓకే ఉన్నారా లేదా అనేది కూడా బయటపడే అవకాశాలు కోర్టు సందిగ్ధంలో పెట్టింది వేరే పార్టీలను కూడా. దీన్ని ఏ విధంగా చూస్తారు?
లేదు, వీళ్ళంతా మాసేమో బీసీ ముసుగులు వేసుకున్నారు వీళ్ళందరూ. టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ టీడీపీ వాళ్ళు కానీ కూడా ఈ పార్టీలన్నీ బీసీ ముసుగు వేసుకున్నారు వీళ్ళు. సిపిఐ సిపిఎంలు కూడా వాళ్ళు కూడా ముందర రావాలి. 70 ఏళ్ళకి వెళ్ళి బీసీలకు సీఎం లేడు, రాజ్యాంగం లేదు. ఏం బీకుతున్నారు, ఏం చేస్తున్నారు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెచ్చేటప్పుడు దాన్ని అప్సెట్ చేయాలి, రాహుల్ గాంధీ అప్సెట్ చేయాలి. రేపు తెలంగాణ ఉద్యమం లాగా బీసీ ఉద్యమం తెలంగాణలో జరుగుతుంది పక్కా. అప్పుడు జరిగినప్పుడు ఏం అని చెప్తారు? ఇళ్ళలో వండుకుంటారా మీరు? ఇళ్ళలో వండుకుంటారా మీరు? అప్పుడు బీసీలకు న్యాయం జరుగుతున్నప్పుడు మీరు సపోర్ట్ చేయరు. మీరు చేయకుండా సాకులు ఎత్తున్నారు. రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ ఢిల్లీకి పోయి అది చేసినాక ఖచ్చితంగా కూడా ప్రజా ఉద్యమం దీన్ని మరలుతాం మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి. అప్పుడు ఏం చేస్తే చూద్దాం.
అయితే తీన్మార్ మల్లన్న కూడా ఓ బీసీ నాయకుడుగా ఈరోజు రాష్ట్రాన్ని బంద్కు పిలిపించిండ్రు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
మల్లన్న గారు బీసీలకు కూడా కొట్లాడుతుంటే మేము చాలా అప్సెట్ చేస్తున్నాము. కానీ బంధుకు పిలుపు అనేది ఇచ్చి బీసీలకు కొంచెము తక్కువ చేసినా లేకపోతే, ఎందుకంటే నీ పార్టీ 33 జిల్లాల నిర్మాణం అయినాక చేస్తే బాగుంటుంది. బీసీ పోరాటం మనం చేసింది చాలా మంచిదే, చేయాలి పోరాటము. కానీ మనం ఒక పిలుపు బీసీలకు ఇచ్చినామంటే వాళ్ళ దగ్గర చిన్న కావద్దు బీసీలము. కాబట్టి అన్ని సంఘాలని, అన్ని పార్టీలో ఉన్న బీసీలను కలుపుకొని పార్టీలకు అతీతంగా ఈ బీసీ ఉద్యమం తీసుకోవాలని నేను మల్లన్న గారి ద్వారా కూడా మేము ఇంతకుముందు గతంలో ఆయనకు సపోర్ట్ పనిచేసాము. ఇప్పుడు బీసీ ఉద్యమం కొరకు మల్లన్న గారికి చాలా thanks చెప్తున్నాము. కానీ మల్లన్న గారు కూడా అందరినీ కలుపుకొని పోవాలంటారు. ఎందుకంటే చిన్నెల్లు సార్ది ఒక గ్రూపు, జాజుల శ్రీనివాస్ గౌడ్ది ఒక గ్రూపు, are కృష్ణది ఒక గ్రూపు, are Krishna బీజేపీకి అమ్ముడు రాజా వరకు ఈయన జాజుల శ్రీనివాస్ గౌడ్ ఇంత ఇన్ని రోజులు దీనికి ఉండే, టీఆర్ఎస్కి ఉండే. ఇప్పుడు దీనికి అట్లా కాదు, పార్టీలకు అతీతంగా బీసీ అంటే బీసీ అట్లా చైతన్యం చేసి ఒక ఉమ్మడి ఎట్లయితే తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జేఏసీ ఎట్లయితే పెట్టినామో అట్లనే బీసీ జేఏసీ అని ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళకి అతీతంగా కొట్లాడితేనే, రోడ్ల పనికి వస్తేనే ఈ రిజర్వేషన్లు వస్తాయని చెప్పి నేను కోరుకుంటాను.
మైత్రి యాదవ్ కాంగ్రెస్ పార్టీలో ఎంతమందితో చేరబోతున్నారు, దాని విధి విధానాలు ఏంది? మరి రేపొద్దున కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు అమలు చేయలేదు, కోర్టు నుంచి అడ్డంకులు వచ్చి మేము కోర్టు అడ్డంకులు వచ్చినాయి, మేము చేయలేకపోతున్నామని చూపినప్పుడు మీ స్టేట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
కోర్టు నుంచి కాకపోయినా కాంగ్రెస్ పార్టీ అయితే డైరెక్ట్ చెప్పేశారు. ఏం చెప్పారు? కోర్టులో కాకపోయినా మా పార్టీకి ఇస్తామని చెప్తున్నారు. ఆ దాన్ని పెట్టుకొని మేము బీసీలకు వెళ్ళిపోతాం. ఆ దాని ప్రకారమే బీసీలకు ఎక్కువ మందికి టికెట్లు ఇచ్చి కొట్లాడతాం. మేము బీసీలకు కాంగ్రెస్ పార్టీ న్యాయం జరుగుతుందని చెప్పేసి రోడ్ల పైనకి వచ్చి ధర్నాలు, రాస్తారోకాలు, తెలంగాణ ఉద్యమం ఏ విధంగా చేసినామో బీసీ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్రలో వండుకుంటూ నడిపిస్తానని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఎన్నికల కమిషన్ ప్రకటించిన ప్రకారం రిజర్వేషన్లు వేరే ఉన్నాయి. కోర్టు తీర్పు వచ్చినాక మళ్ళీ రిజర్వేషన్లు ఎన్నికల కమిషన్ విధి విధానాలు మళ్ళీ మారబోతున్నాయి. అప్పుడు బీసీలకే ఇవ్వాలనేది లేదు, అప్పుడు ఎవరికన్నా ఇవ్వచ్చు. కాంగ్రెస్ పార్టీ కొన్ని స్థానాలు ఇచ్చి కొన్ని స్థానాలు వేరే వాళ్ళకి ఇస్తున్నాము, ఆడ లేదు కదా బీసీ లేరు అనే ఒక టాపిక్ తీసుకురానికి ఒక కొత్త డ్రామా ఆడుతుందని మాకు వచ్చిన సమాచారం. దీన్ని ఏమంటారు?
ఎవరికి ఏమి ఇచ్చినా కూడా కోర్టు ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ బీసీ లైన్లోనే 42% రిజర్వేషన్ ప్రకారం 40% మొత్తం బీసీలకు వెళ్ళాలని గట్టిగా కొట్లాడతాము, గట్టిగా అడుగుతాము, గట్టిగా దాని ప్రకారం మేము పోరాడతాం.
కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్లు ఇస్తుంది చేస్తుందని నమ్ముతున్నారు. రేపొద్దున బీసీలకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీ పోరాటం ఏ విధంగా ఉండబోతుంది, దాని గురించి?
పార్టీ లైన్లో బీసీలమంతా ఏకమై పార్టీల అధిష్టానాన్ని కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, తర్వాత మా ఎమ్మెల్యే గారి ద్వారా కానీ, అందరి ద్వారా బీసీల హక్కుల కొరకు మేము బీసీలు అందరం కూడా పోరాడతాం.
ఓకే, ఇది మైత్రి యాదవ్ వివరణ. బీసీల కోసం కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీలోనే కొట్లాడుతూ మేము ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మేము కట్టుబడి ఉన్నాం, పార్టీతోనే ఇంట్లోనే ఉండి కొట్లాడి సాధిస్తామని వారు చెప్తున్నారు. వారి మాటలు ఇవి.
రాకేష్ షాప్లో ఉన్నారు.